ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం భీష్ముడు తనంత తానుగా ధర్మరాజు దగ్గరికి వెళ్ళి శిఖండిని అడ్డు పెట్టుకుని బాణాలు వేసేయండి, మీరందరూ కలిసి నన్ను చంపేయండి అని చెప్పడం, భీష్ముడు ఎదురుగుండా ఉన్నప్పుడు శిఖండి వచ్చి బాణాలు వేస్తుంటే వెనకగా ఉండి అర్జునుడు తన బాణాలతో భీష్ముడి శరీరంలో అన్ని భాగాలకి కూడా బాణాలు గుచ్చుకునేటట్టుగా చెయ్యడం, ఆ రకంగా జరిగిన తర్వాత భీష్ముడు కింద పడిపోకుండా ఆయనకు గుచ్చుకున్న బాణాలు నేల మీద ఒక ఆధారంగా ఉండేటట్టుగా, అంటే కింద మొలకలన్నీ చూడండి పొట్టలోంచి నడుల్లోకి వెళ్ళిపోయింది అంటూ ఉంటారు, ఆ రకంగా గుచ్చుకుపోయింది. గుచ్చుకుపోతే మొలకలన్నీ కూడా భూమికి తగలకుండా ఆయన శరీరం ఉండేటట్టుగా ఒక దాన్ని ఏమంటారు, ఒక పరుపులాగా ఏర్పడిపోయాయి అన్నమాట. ఆ రకంగా వచ్చేసరికి కౌరవులు పాండవులు అందరూ కూడా బాధపడుతూ తాతగారి దగ్గరికి వచ్చాడు. అంతటి మహానుభావుడు, ఏదో ఒక మాట అన్నాం కదా అని చెప్పేసి, ఏదో తాతగారు అన్నారు కదా అని చెప్పేసి ఆయన దగ్గరికి వెళ్లకుండా ఉండలేదు. కానీ ఆయన ఎంతో బాధపడుతూ తల కిందకి వేలాడిపోతూ ఉంటే ఒక మెత్తటి తలగడా తెచ్చిపెట్టమనంటే, తలగడా కావాలి అని అన్నప్పుడు మెత్తటి తలగడా కౌరవులు తెచ్చినప్పటికీ బాణాలతో చేసినటువంటి అర్జునుడి సదుపాయంగా చేసినటువంటి దానినే అతను తలగడగా తీసుకుని, నేను ఇప్పుడు మెత్తటి పరుపులు అవి వాడకూడదు కాబట్టి ఇదే తలగడాగా బాగుంది అని అనడం, ఆ తర్వాత దాహం వేసి గొంతు ఎండుకుపోతుంటే చల్లటి పానీయాలు కౌరవాలు కౌరవ పక్షంలో వాళ్ళు తెచ్చిచ్చినప్పటికీ నేను అలాంటి అటువంటి నీళ్లు తాగకూడదు, భూమిలోంచి వచ్చే జలాన్ని మాత్రమే తాగాలి అని భీష్ముడు చెప్పినప్పుడు అర్జునుడు ఆయనకు ప్రదక్షిణ చేసి భూమిలోకి బాణాలని గుచ్చి అవి ఆ భూమిలోంచి వచ్చిన నీరు తిన్నగా భీష్ముడి నోటిలోకి పడేటట్టుగా ఏర్పాటు చేసినటువంటి అర్జున్ని ఎంతో పొగిడాడు. ఆ రకంగా మనం చేయలేకపోయామే అని కౌరవులు బాధపడ్డారు. అయితే ఇప్పుడు భీష్ముడు అక్కడ ఉన్న వాళ్ళతోటి మాట్లాడడం మొదలుపెట్టాడు. ఆయన అర్జున్ని పిలిచి తన దాహం తీర్చినందుకు సంతోషించి, నేను నారదుని చేత పూర్వమే తెలుసుకున్నాను, నువ్వు నరుడనే మునివి, నువ్వు నారాయణుడనే కృష్ణ పరమాత్మ కలిసి అప్పుడు అక్కడ ఉన్నప్పుడు అసాధ్యములైన కార్యాలు ఏమీ ఉండకుండా ఉంటాయి అనేటటువంటి వరాన్ని పొందినవాళ్ళు. అంతే కదండి, అర్జునుడు కృష్ణ పరమాత్మ కలిసి ఒక చోట ఉన్నారు అంటే జరగని పనులు అంటూ ఏమీ ఉండవు, ఏ కార్యాన్నైనా సాధించగల ప్రజ్ఞావంతులు వాళ్ళు. కాబట్టి మీతో మీతో వైరం పెట్టుకోవద్దని, యుద్ధం చేయవద్దని, శాంతిని పొందమని, సంధి చేసుకోమని ఎన్నో మాటలు దుర్యోధనుడికి చెప్పి చెప్పి చూశాను, కానీ నా మాట వినలేదు. మిగిలిన కార్యక్రమాన్ని భీముడు పూర్తి చేస్తే అప్పుడు దుర్యోధనుడికి అర్థమవుతుంది. మిగిలిన వాళ్ళు భీముడి చేతిలో నశించిపోతే, దుర్యోధనుడు కూడా భీముడి చేతిలో దుర్మరణం పొందితే చెప్పిన మాట వినకపోవడం వలన కలిగిన ప్రయోజనం తెలుసుకుంటాడని దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి పిలిచి, దుర్యోధన, ఆది మునులలో ఒకడైన నరుడు ఇప్పుడు అర్జునుడుగా ఉన్నాడు. ఆయనకి నారాయణుడైన కృష్ణ పరమాత్మ తోడుగా ఉన్నాడు. ఈ నరనారాయణులు ఒకరికి ఒకరికి తోడుగా యుద్ధానికి వస్తే నిలవలేవు. నా మాట విను, ఎవరూ వాళ్ళని జయించలేరు. ఇప్పటికైనా యుద్ధం చెయ్యాలన్న ఉత్సాహాన్ని తగ్గించుకుని అజాత శత్రువైన ధర్మరాజు ఎప్పుడూ సంధికి సిద్ధంగా ఉంటాడు కాబట్టి శాంతి మార్గం ఎంచుకుని ఆయనకు ఇంద్రప్రస్థం ఇచ్చేయి. అష్టరాజ్య లక్ష్మిని నువ్వు స్వీకరించి సంతోషంగా బతుకు. చచ్చిపోయిన వాళ్ళు ఎలాగూ పోయారు, మిగిలిన వాళ్ళు చావకుండా బతికితే మంచిది కదా అన్నాడు. అప్పటికి కూడా దుర్యోధనుడు ఏమీ మాట్లాడలేదు. అంటే ఇంకా యుద్ధం చెయ్యాలనే కోరిక దుర్యోధనుడికి ఉందనే తెలుస్తోంది కదండి. అంటే ఆఖరి నిమిషంలో కూడా తాతగారు చెప్పే మాట విందాము అనేటటువంటి జ్ఞానం లేనటువంటి పొగరుతో ఉన్నటువంటి వాడు దుర్యోధనుడు. అందుకనే ఎవరైనా సరే పెద్దవాళ్ళు చెప్పేటప్పుడు మాటలు ఎంతసేపు ఆ పెద్దవాళ్ళు పోతున్నారని అంటే ఏవో పెళ్ళిళ్ళు చేసేసుకోమని చెప్తారు, ఇవి అవి అంటుంటారు. కానీ కొంతమంది చెప్పే మాటల వల్లనండి మన జీవితాలు మారిపోతాయండి. ఎంతో దురవస్థల్లోకి, ఒక దౌర్భాగ్యపు స్థితిలోకి వెళ్ళిపోవలసిన జీవితాలు మన ఇంటి పెద్దలు చెప్పిన మాటల్ని మనం కనుక సరిగ్గా అర్థం చేసుకుని వాళ్ళు చెప్పిన మాటల్ని మనం వ్యతిరేకంగా వెళ్ళిపోదాం ప్రతిసారి, వాళ్ళకి ఏం తెలుస్తుంది, ముసలి వాళ్ళు ఏ కాలం నాటి వాళ్ళు, అప్పుడు మీ కాలంలో వేరు తాతగారు, ఇప్పుడు వేరు పరిస్థితులు అంటుంటారు ప్రతి ఒక్కళ్ళు. చిన్నపిల్లల దగ్గర నుంచి అవే మాటలు. ఇప్పుడంటే ఏవో ఫోన్లు అవి వచ్చాయి కాబట్టి వాళ్ళకి జ్ఞానాలు వచ్చేస్తున్నాయి అనుకుంటారు, కానీ అవి స్వతహాగా బుర్రలోకెక్కి జ్ఞాపకం ఉంచుకున్నటువంటి తెలివితేటలు, అటువంటి నాలెడ్జ్ వాళ్ళది. ఇప్పటి వాళ్ళకి ఏదైనా ఒక విషయం చెప్పాలి అంటే వెంటనే నెట్లో కొట్టేస్తూ ఉంటారు, ఇంటర్నెట్లో చూసుకుని దానికి సమాధానం వెతుక్కుంటున్నారు. అదే పెద్దవాళ్ళు పూర్వకాలం వాళ్ళని చూడండి, ఇలా ఇలా ఉందని అన్నారు అప్పట్లోనూ, ఇలా చేయాలంటే ఏం చేయాలి అంటే అంతే కదండి. వాళ్ళు లెక్కలు కూడాను ఎంత సులువుగా నోటితో ఆలోచించుకుని చెప్పేస్తూ ఉంటారో. ఇప్పుడు నూట ఎనభై మూడు ఎంత అంటే వాళ్ళు ఈజీగా అంటే వంద మూడు మూడు వందలు ఎనభై మూడు ఇంత అనుకుని ఆ టోటల్ చెప్పేస్తారు. మన వాళ్ళు ఒక క్యాలిక్యులేటర్ తీసుకోవడం, లేకపోతే సెల్ ఫోన్లో క్యాలిక్యులేటర్ యాప్ ఓపెన్ చేయడం, నూట ఎనభై ఇంటూ మూడు అని కొట్టడం, అది ఇంతకు ముందే ఏమైనా లెక్క ఉంటే అది తప్పు రావడం, మళ్ళీ దాన్ని క్యాన్సిల్ చేయడం, ఇవన్నీ చేసుకుని అప్పుడు ఆన్సర్ చెప్తారు. చురుకుగా అయిపోయేటటువంటి విషయాన్ని మనస్సులో గుర్తుంచుకుని మనం మన మెదడుకి పదును కనుక ఇచ్చామనుకోండి, ఎంతటి వాళ్ళనైనా సరే, అంటే ఈ రోజుల్లో ఎంతటి వాళ్ళనైనా కూడా ఓడించేయగలం. కాబట్టి తాతగారులకి, తండ్రులకి, తల్లులకి అంతటి ప్రాముఖ్యతనివ్వాలి అని శ్రీ మహాభారతం మనకి ఈ భీష్మ పర్వంలో గట్టిగా నొక్కి చెబుతోంది.
ఎందుకంటే భీష్ముడంతటి వాడు దుర్యోధనుడికి ఎన్నిసార్లు చెప్పాడండి, పాండవుల వల్ల నువ్వు గెలవలేవు, పాండవులు నిన్ను చంపేస్తారు. దుర్యోధనుడికే కాదు ధృతరాష్ట్రుడికి కూడా ఈ విషయం తెలుసు. అయినా పంతం విడలేదు అంటే వాళ్ళ చావుని వాళ్ళు తెచ్చుకుంటున్నారు. భీష్ముడి విషయంలో తన మృత్యువుని తాను కోరుకున్నాడు అంటే అది వేరు, అక్కడ చావు అనట్లేదు మనం. ఎందుకంటే ఆయన పాండవులకి, అంటే పాండవులకి అనే కాదు, ధర్మానికి న్యాయం చెయ్యాలి, ధర్మాన్ని ముందుకు రప్పించాలి అనేటటువంటి ఒక దీక్షతోటి తన మృత్యువును తాను కోరుకున్నాడు. అలాగే ఎప్పుడు పడిపోవాలో అప్పుడు పడిపోగలిగేటువంటి తండ్రి ఇచ్చిన వరాన్ని నిలబెట్టుకోవడానికని తండ్రి వరం ఇచ్చినప్పుడు దాన్ని మర్యాదపూర్వకంగా స్వీకరించాలి. ఏదైనా ఒకటి ఇచ్చినప్పుడు దానిని దాచు దాన్ని ఉపయోగించుకోవడం ఎప్పుడు అనేది చూసుకోవాలి. అంతేగాని ఏదో ఇచ్చాడులే, ఏదో నోటికి ఏదో కొడుకును కదా అని చెప్పి ఏదో ఒకటి ఇచ్చాడు, అంత మాత్రం చేత అప్పటిదాకా ఉండాలా, ఇప్పుడే చచ్చిపోతే గొడవ వదిలిపోతుంది కదా, ఈ బాణాలు అవి నొప్పులు అవి వస్తూ ఉంటాయి కదా అనుకుని అతను వెంటనే చచ్చిపోవాలని అనుకోలేదు. తండ్రి వరం ఇచ్చాడు కాబట్టి కొన్నాళ్ళు ఉందాం, ఉండి అప్పుడే పోదాం అనుకున్నాడు. ఆ వరానికే అంత గౌరవం ఇచ్చాడంటే తండ్రికి ఇంకెంత ఇస్తాడండి? కాబట్టి అందరి తాతలు భీష్మ పితామహులా అండి అంటే కాకపోవచ్చు, కానీ తాత తాతే, తండ్రి తండ్రి, అమ్మ అమ్మే. అందుకని ఎవరికి ఇవ్వాల్సిన గౌరవం వాళ్ళకి ఇవ్వాలి మనం. వాళ్ళు ఎంత చెడ్డ తల్లైనా అమ్మని ఎప్పుడూ ఎక్కడా ఎవరి ముందు ఏమీ పొరపాటుగా ఆవిడ గురించి మనం మాట్లాడకూడదు. ఎందుకని మనకి జన్మనిచ్చింది తల్లి కాబట్టి ఆ తల్లి గౌరవాన్ని మనం కాపాడాలి. ఆవిడ ఏమైనా అన్నాయి ఒక్కతి ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు, అమ్మా నువ్వు ఇలా అన్నందుకు నేను బాధపడ్డాను, ఈ రకంగా ఇంకెప్పుడు అనకమ్మా అని చెప్పచ్చు. అయినా వినకపోయినా మౌనంగా ఉండిపోవడమే తప్పితే తల్లిని ఎదిరించి, తండ్రిని ఎదిరించి, తాతగారులను ఎదిరించి, మన వంశ పెద్దలని ఎదిరించి వెటకారంగా మాట్లాడి నవ్వుతాలికి కూడా అలా మాట్లాడకూడదండి. వాడు ఏం చెప్పినా కానీ అలాగే అనేసి నీకు చెయ్యడం ఇష్టం లేకపోతే పక్కకు వచ్చి వదిలేసేయి. అంతేగాని వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ బాధ పెట్టడం కానీ, తీసి పడేయడం నలుగురిలోనూ ఇలాంటివి ఏమీ చేయకూడదు, తప్పు. ఎందుకంటే వాళ్ళు బాధపడ్డాయి, వాళ్ళు పడ్డ ఉసురు మనకి ఎప్పుడో ఒకప్పుడు తగులుతుంది, మన వంశాన్ని నాశనం చేస్తూ ఉంటుంది. కాబట్టి పెద్దవాళ్ళకి ఇచ్చే మర్యాద ఇవ్వండి, అది పిల్లలకి ముందు నుంచి నేర్పించండి. మీరే అత్తగారిని, మామగారిని, తల్లిని, తండ్రిని తీసి పడేసి మాట్లాడుతూ ఉంటే పిల్లలు వాళ్ళకి గౌరవం ఎందుకు ఇస్తారండి? రేపొద్దున్న మనల్ని కూడా, అంటే మన తల్లిదండ్రుల్ని మనం గౌరవించట్లేదు అన్నప్పుడు వాళ్ళు మనల్ని ఎందుకు గౌరవిస్తారు? గౌరవించరు. కాబట్టి అంతటి తాతగారు చెప్పిన, అంటే ఈ ఆఖరి క్షణాల్లో చెప్పిన దుర్యోధనుడు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాడు. శ్రీకృష్ణ పరమాత్మ భీష్ము భీష్మునికి రక్షణ ఏర్పాటు చేసిన తర్వాత ధర్మరాజుతో పాండవులతో శిబిరాలకు వచ్చేటప్పుడు ధర్మరాజును ఉద్దేశించి మాట్లాడుతూ, భీష్ముని గెలవడం దేవతలకు కూడా సాధ్యం కాదు. అట్టివాణిని జయించారు అంటే అంత గొప్ప అస్త్రశస్త్రాలు మీ దగ్గర ఉన్నాయి కాబట్టి సాధ్యపడింది తప్ప అన్యులకి సాధ్యం కాదు. భీష్ముని పడగొట్టామని ఏమైనా అతిశయం కలిగిందా అని పరిశీలిస్తూ ఉంటాడు. ఎందుకంటే కొంతమందికి చూడండి, అది జరిగిపోయింది దైవానుగ్రహం వల్ల జరిగింది అని అనుకోరు. వాళ్లే చేసేసాం అనేటటువంటి ఒక పొగరు వచ్చి మాటలోనూ చేతల్లోనూ కనిపిస్తూ ఉంటుంది. అటువంటిది ఏమైనా ఉందా అని పాండవులలో ఉందేమో అని పరిశీలిస్తున్నాడు కృష్ణ పరమాత్మ. ఆయన అన్నాడు, ఇటువంటివి ఏవైనా ఉంటే వెంటనే మార్చేయాలి వీళ్ళని అనుకున్నాడు. ఈ సమయంలో ధర్మరాజు అన్నాడు, ఓ కృష్ణ, నిజానికి నువ్వు భక్తవత్సలుడివి. భక్తి ఎక్కడ ఉంటే అక్కడ లొంగిపోయి వాళ్ళకు ఉపకారం చేయడానికి ఎంతైనా కిందకు వచ్చే స్వభావం ఉన్నవాడివి, తిరుగులేని పరాక్రమం ఉన్నవాడివి. అటువంటి నీ అనుగ్రహం మాకు ఉండబట్టి ఈ కార్యం సాధ్యమని తప్ప మరొక విధంగా ఇది సాధ్యం కాదన్నాడు. అంటే దైవానుగ్రహం వల్లనే ఈ కార్యక్రమం జరిగింది, అంతకు మించి మాదేమి గొప్పలేదు అని ధర్మరాజు గారు ధర్మాన్ని పట్టుకుని ఉన్నాడు కాబట్టి ఆయన కృష్ణ పరమాత్మకు చెప్పాడు. అంటే కృష్ణుడు అనుమానం కూడా తొలగిపోయింది. వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ గర్వంగా లేరు, అతిశయాన్ని కలిగి లేరు అనేటటువంటి విషయాన్ని తెలుసుకున్నాడు. ఇప్పుడు అందరూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత కర్ణుడు వచ్చాడు. భీష్ముడు తన పక్కన ఉన్న రక్షణ సిబ్బందిని పిలిచి వాళ్ళని దూరంగా వెళ్ళిపోమ్మని కర్ణుని కౌగులించుకుని కొన్ని విషయాలు చెప్పాడు. నేను సభలో తరచుగా నిన్ను చాలా కఠినంగా మాట్లాడి విసిగించిన మాట వాస్తవం. నువ్వు అదే పనిగా దుర్యోధనుడిని రెచ్చగొడుతూ ఉండేవాడివి. ఆ కారణం చేత పాండవులకు నష్టం కలుగుతుందని, ఈ వంశంలో భేదం ఉత్పన్నమవుతుందని, చివరకు అతిపెద్ద యుద్ధానికి దారితీస్తుందని నీకు హితం చెప్పాలని ప్రయత్నించాను. కన్నా నీ మంచి కోరేవాడిని తప్ప నేను అవమానించాలన్నది ఎన్నడూ నా ఉద్దేశం కాదు. నీకు ఒక రహస్యం తెలియజేస్తాను. నువ్వు కాంతేయుడు రాధాదేవి కుమారుడువు కాదు. పాండవులలో నువ్వు అగ్రజుడివి. ఈ రహస్యాన్ని తెలుసుకుని కౌరవులను విడిచిపెట్టి పాండవపక్షంలో చేరి వాళ్లతో యుద్ధం చేయి. ఒకప్పుడు వ్యాసమహర్షి ఈ రహస్యాన్ని చెప్పాడని చెబితే కర్ణుడు, మీరు చెప్పినది పరమసత్యం. పాండవులు అజేయులు, వారిని గెలవడం ఎవరికీ సాధ్యం కాదు. నాకు కూడా నా జన్మరహస్యం తెలుసు. ఇంతకుముందు ఎందరో పెద్దలు నాకు చెప్పారు. కానీ ఇప్పుడు నాకు పాండవులతో ఎలా పొత్తు కుదురుతుంది? వారు మంచి ఫలం కలిగి ఉన్నవారన్నది, కృష్ణుడు వారికి అండగా ఉన్నాడని, కౌరవులు పాండవులను గెలవలేరని నాకు తెలుసు. కానీ దుర్యోధనుడు నాకు ఇంతకు పూర్వం ఎన్నో సన్మానాలు చేశాడు. నన్ను ఇంత స్థితికి తీసుకువచ్చాడు. నేను ఉన్నానని నమ్ముకుని యుద్ధానికి వచ్చాడు. ఈ స్థితిలో అతనిని విడిచి నేను పాండవ పక్షాన్ని చేరడం అనేది సాధ్యం కాదు. అది వీరులు చేయవలసిన పని కాదని నా మనసులో ఉన్న విషయం మీకు చెబుతున్నానని తన అంతరంగాన్ని ఆవిష్కరించాడు.
నేను ఏ విధమైన జంకు మనసులో లేకుండా కావాలని అటువంటి దుర్భాషలు దుర్యోధని సభలో మాట్లాడాను. నాకు పాండవుల అభ్యున్నతి అంటే అసూయ. వాళ్ళు వృద్ధిలోకి రావడం తట్టుకోలేక వాళ్ళ యందు విరోధభావం పెంచుకుని చివరకు యుద్ధానికి దారి తీయాలని ఇటువంటి మాటలు చెబుతూ వచ్చాను. ఇప్పుడు కౌరవ పాండవ సేనకు అనివార్యమైన పెద్ద యుద్ధం సంభవిస్తోంది. ఎప్పుడు ఎవరికి ఏ బుద్ధి తోచి వారి కర్మల ఫలితాన్ని అనుభవించాలో అలా నా బుద్ధి ప్రవర్తించింది. నేను చేయవలసిన సేవాధర్మం ఏముందో అది దుర్యోధనుడి పట్ల చేసి నా కర్తవ్యాన్ని నేను నిర్వహిస్తాను. యుద్ధభూమిలో ప్రవేశించి స్వైరవిహారం చేసి పాండవులని ఇబ్బంది పెడతాను. కృష్ణుణ్ణి అర్జుణ్ణి కల్లోల పెట్టగల శక్తి నాకున్నదని నేను నమ్ముతున్నాను. నన్ను అనుగ్రహించి యుద్ధానికి వెళ్ళవలసిందిగా అనుజ్ఞను ఇవ్వమన్నాడు. నువ్వు అనుకున్న మాదిరిగా చేయడానికి నీకు సమర్థత ఉన్నదని నమ్మినప్పుడు తప్పకుండా అలాగే నీకు ఏది ఇష్టమో అదే చెయ్యి, ఆహ్లాదంగా ఉండు, ఏ సందేహాలు పెట్టుకోవద్దని భీష్ముడు కర్ణుడికి చెప్పి పంపించి వేశాడు. సంతోషంగా కర్ణుడు వెళ్ళిపోయాడు. మహితాత్ముడైన భీష్ముడు ధర్మం కోసం శరీరం పరజ్జించాడు. ఉత్తరాయణానికి వచ్చే వరకు శరీరాన్ని ప్రాణంలో ఉన్నప్పటికీ ఆయన ససి శరీరుడై యుద్ధం చేయడానికి కానీ అన్యమైన కార్యాలు చేయడానికి కానీ ఆయన సిద్ధంగా లేడన్నది శరతల్పం మీద పడిపోవడంలోనే నిశ్చయాత్మకం. ఎంత పరాక్రమము శక్తి ఉన్నా అది ధర్మాన్ని పాడు చేయడానికి పనికి రాకూడదని నిర్ణయించుకుని ధర్మం కోసమని తన శరీరాన్ని పడిపోవడానికి ఆయన ఇష్టపడ్డాడు. అందరూ పూనికతో ధర్మాన్ని ఆచరించే రీతిలో ప్రయత్నం చెయ్యాలి అన్నది ఇక్కడ భీష్ముల వారు మనకి చెబుతున్నారు. ధర్మం ఎక్కడ ఉంటే అక్కడ భగవంతుడు నిలబడతాడు కదండి. అందుకనే పాండవుల వైపు కృష్ణ పరమాత్మని భగవంతుడు ఆయన అండగా నిలబడ్డాడు. ఎందుకని? ఇంకెప్పుడూ కూడా వాళ్ళకి అన్యాయం జరగకూడదు అని. కానీ భీష్ముడు దుర్యోధనుడు అన్నటువంటి సూటిపోటి మాటలతోటి బాధపడి యుద్ధం అతి భయంకరంగా చేసి చాలా గొప్ప యుద్ధం చేసి చాలామంది పాండవ సైన్యాన్ని కడతేర్చాడు. కాబట్టి అటువంటి భీష్ముడు ఇంతటి స్థితికి వచ్చేశాడు. ఆయనే కదండి, ఆయన లేకపోతే మనకి విష్ణు సహస్రం ఎక్కడికి వస్తుందండి? ఆయన చెప్పినవే, కృష్ణుణ్ణి ఆయన పొగిడిన ఆయన స్తోత్రం చేసిన మాటలే విష్ణు సహస్రం. కాబట్టి భీష్ముడు మనకు చేసిన ఉపకారాలలో వాళ్ళకే కాదు, పాండవులకి ధర్మం పట్టుకుని ఉన్నారని కాదు, అధర్మంగా మనం ఉన్నప్పటికీ మనకి చేసిన మంచి పని ఏంటో తెలుసా అండి? ఆయన మనకి చేసిన గొప్ప విషయం ఏంటంటే విష్ణు సహస్రాన్ని ఇవ్వడం. అది మనం చదువుకుంటున్నప్పుడు, రోజు చదువుకుంటున్నప్పుడు ఆ భీష్మాచార్యుల వారికి ఒక నమస్కారం చేసుకుని భీష్మ వాచ అన్నప్పుడు ఈ పరిస్థితి అంతా ఆయన్ని తలుచుకుని భీష్ముల వారు ఎలా ఉంటారో ఊహించుకుని ఒక్క నమస్కారం పెట్టుకుని, అయ్యా మీ వల్ల మేము విష్ణు సహస్రం చదువుకుని పుణ్యాన్ని సంపాదించుకుంటున్నాం, మాకు ఇంతటి పుణ్యాన్ని సంపాదించుకునే అవకాశం ఇచ్చినందుకు మీకు ఒక నమస్కారం, ఆయన ఆయనకు ఒక నమస్కారం చేసుకోండి.
విష్ణు సహస్రం చదవలేకపోతే పార్వతీదేవి అడిగింది కదండి, చదవలేకపోతే అంత పెద్ద విష్ణు సహస్రం సమయం లేక కానీ ఆరోగ్యం బాగుండలేక కానీ చదవకోలేకపోతే ఈశ్వరుడు ఏం చెప్పాడండి? శ్రీరామ రామ రామే తీరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని మూడుసార్లు అనుకుంటే చాలన్నాడు. అందుకని కుదరలేదనుకుని రోజు మూడుసార్లు అదే చదువుకుని వెళ్ళిపోవడం కాదు, రోజు కుదుర్చుకుని మనం బాగా వచ్చేసింది అనుకోండి, మనసులో చదువుకుంటే విష్ణు సహస్రం పది నిమిషాల కంటే పట్టదండి. మామూలుగా నెమ్మదిగా చదువుకుంటూ గట్టిగా చదువుకోవాలంటే పదిహేను నుంచి పద్దెనిమిది నిమిషాలు పడుతుంది. కాబట్టి విష్ణు సహస్రం చదువుకోండి. భీష్మాచార్యులు చేసినటువంటి గొప్ప యుద్ధాన్ని, గొప్ప త్యాగాలని, అనేకమైనటువంటి పడ్డ మాటలని, ఆయన పాండవులకి ధర్మాన్ని ఉన్నాడు కాబట్టి పాండవులకు చేసిన మేలుని అంతటినీ గుర్తు తెచ్చుకుంటూ ఉండండి. నిజానికండి భీష్మాచార్యులు వారికి తర్పణాలు ఇవ్వడం అనేది ఒక పెద్ద విషయం. చాలామందికి తెలిసే ఉంటుంది. రామాయణం మనం భారతంలో మొట్టమొదట్లో కూడా చెప్పుకున్నాం. నేను ఇదివరకు కూడా భాగవతంలో కూడా చెప్పాను ఏమో కానీ ఒకసారి మళ్ళీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో భీష్మ ఏకాదశి రోజు భీష్మాచార్యుల వారికి తర్పణాలు ఇచ్చుకుంటే పిల్లలు ఇంకా పుట్టరు అని డాక్టర్లు సర్టిఫై చేసిన వాళ్ళకి కూడా మళ్ళీ భీష్మ ఏకాదశి వచ్చే లోపల పిల్లలు పుడతారండి. తర్పణాలు ఇచ్చుకోవడం అంటే జంధ్యం వేసుకుని ఉన్న వాళ్ళకి ఆ తర్పణాలు ఇచ్చుకోవడం అది అన్నది ఎలాంటిది అనేటటువంటిది వాళ్ళకి తెలుస్తుంది. తెలియని వాళ్ళు ఒక పురోహితుడిని పెట్టుకోండి, ఒక బ్రాహ్మణ్ణి పెట్టుకోండి, పెట్టుకుని ఎలా చేయాలో అలా చేయించుకోండి చక్కగా. ఆ రోజునాడు భీష్మ ఏకాదశి నాడు ఆ రోజు కాస్త అన్యమైనటువంటి పదార్థాలు అంటే మాంసాహారం తినేవాళ్ళు అవి తినకుండా, ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు లాంటి మసాలాలు కారాలు అటువంటివి ఏవి తినకుండా చాలా మనం సాత్వికమైనటువంటి ఆహారాన్ని భుజ భుజిస్తూ ఆ రోజు కనుక మనం భీష్మాచార్యుల వారికి నమస్కరించుకుంటూ పరమ నమ్మకంతో కనుక చేసుకుంటే తప్పకుండా మళ్ళీ ఏడాది భీష్మ ఏకాదశి వచ్చే లోపల చేతుల్లో చంటి పిల్లాడో పిల్లో ఉంటారండి. అది మాకు మా ఇంట్లో అనుభవం, ఒక గొప్ప అనుభవం అది. కాబట్టి భీష్మాచార్యుల వారి యొక్క చరిత్ర అంత గొప్పది. ఎప్పుడు కూడా దుర్యోధనుడు అన్నటువంటి భీష్ముడు అన్నటువంటి మాటల్ని జ్ఞాపకం తెచ్చుకోకుండా అర్జునుడు ధర్మరాజు ఏ విధంగా తాతగారికి గౌరవం ఇచ్చారు అనేదే మనం మనసులో పెట్టుకుని మన తాతల్ని కూడా మనం అలాగే గౌరవించాలి, మన ఇంట్లో పెద్దల్ని కూడా అలాగే గౌరవించాలి. అది ఒక్కటి కనుక మనం చేయగలిగితే మన జీవితాలు ధన్యమైనట్టే. ఎందుకంటే తాతలు సంతోషిస్తే తండ్రులు సంతోషిస్తారు, తండ్రులు సంతోషంగా ఉంటే తల్లి తల్లి సంతోషిస్తుంది, తల్లి సంతోషంగా ఉంటే మనం సంతోషంగా ఉంటాం. అంతే కదండి. ఇంటిల్లిపాది సంతోషంగా ఉండాలంటే ముందు మనం పెద్దవాళ్ళని గౌరవించాలి. అది లేకుండా మన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే అది సరికాదు. కాబట్టి ఈ రోజుతోటి భీష్మ పర్వం సమాప్తం అయిపోయిందండి.
అంత మా అంత మంచి మహానుభావుడి ధర్మాన్ని తన ఆభరణంగా పెట్టుకున్నటువంటి భీష్మాచార్యుల యొక్క విషయాలన్నింటినీ కూడా మనం ఈ భీష్మ పర్వంలో తెలుసుకున్నాం. కాబట్టి ఆయనకి ఒక నమస్కారం చేసుకుంటూ రేపటి నుంచి మనం ద్రోణ పర్వం తెలుసుకుందాం. ఇక్కడి నుంచి కూడా అన్నీ వచ్చేవి మీకు చిన్న చిన్న పర్వాలే ఉంటాయి, అంటే వ్యక్తిగతమైన పర్వాలు అవి ఉంటూ ఉంటాయి. ఇంచుమించుగా మీకు పది పదిహేను రోజుల్లో ఒక్కొక్క పర్వం పూర్తయిపోతూ ఉంటుంది. కాబట్టి అందరి గురించి కూడా మనం తెలుసుకోగలుగుతున్నాం ఈ శ్రీ మహాభారతం అంతర్గతంగా అని సంతోషించి రేపటి నుంచి మనం ద్రోణ పర్వాన్ని మొదలెట్టుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.